నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను వచ్చేసి రాజంపేట దగ్గరలోని సౌమ్యనాథ స్వామి దేవాలయం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ దేవాలయం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అవన్నీ కూడా ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ దేవాలయాన్ని మేము విజిట్ చేయడానికి నేను, ఆర్జేపీటీ వెంకీ అన్న మరియు వాళ్ళ ఫ్రెండ్స్ అందరం కలిసి లోపలికి అయితే వెళ్తాము. సో నాకు తెలిసినంత వరకు దేవాలయము పూర్తి డీటెయిల్స్ మీకు అందించడానికి అయితే ట్రై చేస్తాను. సో లోపల వీడియో అలో ఉన్నంత వరకు అయితే ప్రతి ఒక్క పార్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. గుడి ఎంట్రన్స్ అయితే ఇదే అనమాట. ఇక్కడ నుంచి ఇదంతా కూడా గుడే. ఇక్కడ ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్ నుంచి లోపల టెంపుల్ మొత్తం విస్తీర్ణం వచ్చేసి పది ఎకరాలు అయితే ఉంటుందంట. సో లోపల ఎట్లా ఉంటుంది అనేది చూద్దాం. ఇప్పుడు మనం టెంపుల్ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లోపల నుంచి గోపురం యొక్క వ్యూ అనమాట. ఇక్కడ చూసినట్టయితే మొత్తం కూడా పార్క్ లాగా రెడీ చేసినారు. ఇదంతా కూడా కూర్చోవచ్చు. టెంపుల్ అయితే చాలా పెద్దది. ఇక్కడ పచ్చగడ్డి అయితే ఉంది. సో ఇంకా లోపల టెంపుల్ ఎలా ఉంది అనేది చూద్దాము. ఈ గుడి లోపల రావడానికి ఇది ఎంట్రన్స్. అదేవిధంగా ఇటు చూసినట్టయితే అటువైపు నుంచి కూడా లోపలికి రావచ్చేమో, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. లోపల వ్యూ వచ్చేసి ఇది. ఇప్పుడు మనం వచ్చింది ఈ దాని గుండా, ఈ దాని నుంచి లోపలికి అయితే వచ్చిన. లోపలికి వచ్చిన తర్వాత చూడండి, ఇదంతా కూడా పచ్చగడ్డితో మొత్తం కూడా రెడీ చేసినారు. ఇక్కడైతే ఒక కోనేరు ఉంది, చూద్దాము దగ్గరికి వెళ్ళి. ఇక్కడ లోపల వచ్చేసి గోమాత ఉంది. ఇది వచ్చేసి ధ్వజస్తంభం ఇది. ఇదంతా కూడా కోనేరు. ఇక్కడైతే వాటర్ దుంకుతాయి లోపలికి. చాలా పెద్దది కోనేరు, మిటికలు కూడా ఇప్పటికీ చెక్కు చెదరలేదు, అంత బాగుంది. ఇక్కడ ఇంకొక ద్వారం ఉంది కదా, దీన్ని అయితే ప్రజెంట్ మూసేసినారు. అంటే ఎప్పుడన్నా ఉత్సవాలు అప్పుడు అయితే ఓపెన్ ఉంటుంది నాకు తెలిసి. ఇక్కడ బార్గేట్ సిస్టమ్ కూడా ఉన్నట్టుంది. ఇదైతే ఓపెన్లో లేదు. ఇదంతా కూడా గుడి ప్రాంగణము. ఇక్కడ చూసినట్టయితే ఏదో వర్క్ జరుగుతూ ఉన్నట్టుంది, అందుకే గోడ అయితే పడిపోయింది అనమాట. రెనోవేషన్ చేస్తున్నారు అక్కడ ఏదో. ఇక్కడ నుంచి అయితే మనం వచ్చినాము. ఇక్కడ నుంచి చక్కగా ఒకటే దారి వచ్చినట్టయితే ఇది గుడి లోపల పోవాల్సిన మెయిన్ ఎంట్రన్స్ అనమాట. అతి పెద్ద తలుపులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి ఎలా ఉందో లేదో తెలియదు. గుడిలో పోకముందే మనకు ఇక్కడ అయితే విగ్రహం ఉంది, చూద్దాము. ఇవి కూడా అయితే లాక్ చేసినారు.
అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. మొత్తం ఏకశిలా విగ్రహము. చూడండి, ఇదంతా కూడా ఏకశిలా విగ్రహం మీద ఆంజనేయ స్వామి ప్రతిరూపము. వచ్చేసి ఆఫీస్ అనుకుంటా. ప్రజెంట్ అయితే ఇక్కడ ఎవరితే ఎవరు లేరు, క్లోజ్ చేసేసినారు. ఎందుకంటే చీకటి అయిపోయింది కాబట్టి ఇక్కడైతే ఎవరు లేరు. సైడు ఇంకొకటి ఉంది కదా, ఇది కూడా ఎంట్రన్స్ అనమాట. చూడండి, మొత్తము అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మరి ఇటు పక్క ఒకటి. మొత్తానికైతే మనము మూడు ద్వారాలు చూసినాం. ఇప్పుడు గుడి ఎంట్రన్స్ ఒకసారి లోపలికి వెళ్దాం, ఎలా ఏ విధంగా ఉందనేది. బ్రహ్మంగారు చెప్పిన కలియుగం అంతమైపోతుంది అంటారు కదా, అప్పుడు ఇక్కడ ఈ చేప వరకు నీళ్లు తగిలినప్పుడు ఈ చేప వెళ్ళిపోతుంది అంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. ఫ్రెండ్స్, మొత్తానికైతే స్వామివారి దర్శనం అయిపోయింది. ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసినాం. లోపలైతే కెమెరా అలో లేదు, మనం ఓన్లీ చేప వరకు అయితే తీసుకున్నాం అనమాట.
ఉమ్.
సో అన్నాళ్ళు అయితే నా కోసం వెయిట్ చేస్తున్నారు.
సంగడి ముద్ద ఇచ్చినారు ప్రసాదము.
లోపల చేప ఒక్కటే అలో ఉంది బ్రో, ఇంకేం అలో చేయడం లే.
అవి తీసుకోకూడదా? ఎంత నడసాలా అనేది
చుట్టుపక్కల
వస్తుంది వస్తుంది, ఆకలి వచ్చింది.
అదంతా కూడా.
రథాలు అవి తీసుకోవచ్చా?
ఆ, తీసుకోవచ్చు. లోపల తిరుగుతా తిరుగుతా తీసుకోవాలా?
ఆయన అది లోపల అలోలే అన్నాడు.
లోపల కాదు బ్రో, ఇటు రౌండ్ తిరగచ్చు. దీనికి చరిత్ర ఉంది. తొమ్మిది ప్రదర్శనలు చేస్తే ముక్కు ఎవరన్నా ఒక ముక్కు ముక్కు ముక్కుబడి ఒక ముక్కుబడి ముక్కుని తొమ్మిది ప్రదర్శనలు చేస్తే వాళ్ళ ముక్కు తెర నెరవేరిందంటే నూట ఎనిమిది ప్రదర్శనలు చేస్తారు. అది చరిత్ర.
ఫస్ట్ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి
ఆ, తొమ్మిది ప్రదర్శనలు చేసి వాళ్ళ కోరిక తీరిందంటే నూట ఎనిమిది ప్రదర్శనలు, ఆ, నూట ఎనిమిది ప్రదర్శనలు చేస్తారు గర్భగుడి చుట్టూ.
మళ్ళా నూట ఎనిమిది.
అదంతా చూపిలా నువ్వు.
ఏందో రాజా తిను.
ఆ.
వెంకీ అన్న చెప్పిన తర్వాత మళ్ళీ గుడి లోపలికి అయితే రావడం జరిగింది. ఇక్కడ మీకు చేప చూపించాను కదా ముందు, చేపకు పక్కనే లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే అన్నమాచార్యులు దర్శించిన స్వామినాథ స్వామి దేవాలయం అని చెప్పి ఇక్కడ గుడి మొత్తం చరిత్ర అయితే ఉంది. మీకు అద్దంలో సరిగ్గా కనిపించకపోవచ్చు, నేనైతే ఫోటో పెడతాను. వీడియోని స్టాప్ చేసుకుని మొత్తం గుడి చరిత్ర అయితే చదవండి. ఇక్కడైతే ఇంకా తొమ్మిది ప్రదక్షిణ చేద్దాము. చూడండి, మొత్తానికి మళ్ళీ లోపల తొమ్మిది ప్రదక్షిణాలు చేసి మళ్ళీ అయితే బయటికి అయితే రావడం జరిగింది. బయటకు వచ్చేంత వరకు కూడా పాపం అన్నోళ్ళు అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక పుట్ట అయితే ఉందన్నమాట. ఇక్కడైతే ఇంకా చెట్టు కూడా ఒకటి ఉంది. సో ఇంతవరకు అయితే అలా ఉంది. ఇంకా అక్కడ లోపల ఏదో కరెంట్ ప్రాబ్లం ఉందంట, అక్కడికైతే అలో లేదు. చాలా పెద్ద ప్రహరీ కూడా ఇక్కడైతే ఇంకా కొంచెం కొట్టేసినారు. ఇంత పెద్ద పెద్ద బంటాలు ఉన్నాయి చూడొచ్చు మీరు. ఇక్కడైతే ఇంకా మామూలు స్టాఫ్ రూమ్లు అన్నమాట ఇవి, సెక్యూరిటీ రూమ్లు అవన్నీ. అంతా కూడా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో. అంతా కూడా ప్రహరీ కూడా. ఇప్పుడైతే మనం మొత్తం గుడి బ్యాక్ సైడ్ అయితే వచ్చేసినాము. గుడి బ్యాక్ సైడ్ వచ్చినట్టయితే ఇక్కడ కూడా మీరు చూడొచ్చు ఎంత పెద్ద పెద్ద రాళ్ళతో అయితే కట్టినారో చూడండి. పైన వచ్చేసి ఇటుకలతో మొత్తం కూడా మళ్ళీ పేర్చి కట్టినారనమాట. ఇది స్వామివారి బ్యాక్ సైడ్ అన్నమాట గుడి. ఇక్కడ గుడి, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ గోడ ఇది. చూడండి, గుడి ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏదైనా వాష్ చేసుకోవడానికి కాళ్ళు అట్లా కుళాయిలు కూడా ఇచ్చినారనమాట. ఇది వచ్చేసి ఇంకో ద్వారము, ఇది ఎగ్జిట్ అన్నమాట. ఇది కూడా అక్కడ ఎంట్రన్స్, అది మొత్తం మూడు ద్వారాలు, ఇది బయటకు వెళ్ళిపోయే దారి అనమాట ఇది. సో అన్నాళ్ళు అయితే ఇంకా మన కోసం వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఎంత హిస్టారికల్ అండ్ టెంపుల్ మేము ముందుకైతే తీసుకురావడానికి కారణం అన్నీ అనమాట. ఎందుకంటే ఈ ఈ ఊర్లో ఇంత మంచి గుడి ఉందని నేనైతే వస్తా అన్నా కానీ అన్న చెప్పిన తర్వాతే నేను ఈ గుడికి అయితే రావడం జరిగింది. సో వీడియో మొత్తం లోపలైతే అలో చేయలేదన్నమాట. నేను తెలిసినంత వరకు అయితే కొంచెం వరకు లోపల గుడి ప్రాంగణం ఎలా ఉంటుంది, మరి ఈ గుడి విశిష్టత అన్నీ కూడా మీకు చూపించడం జరిగింది.
దీని చరిత్ర కావాలంటే మీరు గూగుల్లో శ్రీ సోమనాథ స్వామి టెంపుల్ నందలూరు అని కొడితే మొత్తం చరిత్ర అయితే వస్తుంది. పెద్ద చరిత్ర ఉంది దీనికి. సో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి ఒకసారి గూగుల్లో సెర్చ్ చేశానంటే మీకు అంతా కూడా ఈ గుడి గురించి తెలుస్తుంది. ఇది మొత్తం పది ఎకరాల్లో ఊర్లో ఊరు మధ్యలో ఉంటుంది. సో ఇక్కడ ఒక చేప కూడా చూపించినాడు కదా, ఆ చేపకి వరదలు వచ్చినప్పుడు నీళ్ళు తగిలితే భస్మం అంట.
మొత్తం కలియుగము అంతమైపోతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో అయితే ఉంది. సో ఆ చేప కూడా మీకైతే వీడియోలో చూపించడం జరిగింది. కానీ నేనైతే ధైర్యం చేసి వీడియోలో కూడా మీకు చూపించడం జరిగింది. సో హిస్టరీ కూడా మీకైతే ఒక స్క్రీన్ పెట్టాను. సో హిస్టరీ చదువుకోవాలనుకున్నట్టయితే తప్పకుండా చదవండి. సో ఇంతటితో అయితే ఇంకా ఈ వీడియో ముగిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.
Bye bye.